హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి చాలా చాలా సింపుల్ అండ్ tasty recipe అనమాట. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అలాగే ఇది ఓన్లీ రైస్లోకే కాకుండా రోటీ చపాతీతో కూడా the best combination అనమాట. సూపర్గా ఉంటుంది. అలాగే మనం rasam, sambar, పప్పుచారు ఇలాంటివన్నీ చేసుకున్నప్పుడు ఈ ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఆ రోజు లంచ్ అనమాట. ఇప్పుడు రెసిపీ తయారీ విధానం చూద్దామండి. అంతకంటే ముందు మనం రెసిపీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ముందుగా నేను పచ్చి జీడిపప్పును వాడుతున్నాను ఇందులో. దీనిలో పచ్చి జీడిపప్పుని నీట్గా పైన తొక్కంతా క్లీన్ చేసి వాటర్తో క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక 2-3 క్యాప్సికమ్ తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేశాను. 2-3 క్యాప్సికమ్ తీసుకున్నాను కాబట్టి 2 ఆలూని చెక్కు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే చిన్న ఆనియన్స్ ఒక 2 తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని ఒక 2-3 పచ్చిమిర్చి కూడా ముక్కలుగా కట్ చేశాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకు తీసుకున్నాను. ఇప్పుడు రెసిపీ తయారీ విధానం చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని బాండీ హీట్ అయ్యాక దానిలోకి ఒక 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న పచ్చి జీడిపప్పుని ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. మనం డైరెక్ట్గా ఫ్రైలో పచ్చి జీడిపప్పు వేయడం వల్ల అది ముద్ద ముద్దలా అయిపోతుందండి, విరిగిపోయినట్టుగా. అందుకని ఇలా ఫ్రై చేసుకుంటే మనకి ఫ్రైలో చక్కగా తినేటప్పుడు టేస్టీగా, మంచిగా క్రిస్పీగా, సాఫ్ట్గా చాలా బాగుంటుంది. అందుకని చిన్న మంట మీద పచ్చి జీడిపప్పుని మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు జీడిపప్పు వేగిపోయింది కదా, ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు అదే బాండీలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకుని వేసుకోవాలండి. వేసుకుని వీటిని లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఈ ఫ్రై అయితే చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఆనియన్ కొంచెం లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. క్యాప్సికమ్ గ్రీన్ కలర్ అనే కాదండి, రెడ్, ఎల్లో కలర్ ఉంటాయి కదా, వాటిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నాకైతే గ్రీన్ కలరే దొరికింది కాబట్టి గ్రీన్ కలర్ క్యాప్సికమ్ వేస్తున్నాను. అలాగే క్యాప్సికమ్ ఒక 2-3 నిమిషాల పాటు బాగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ముందుగా తరిగి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టి చిన్న మంట మీద మగ్గనివ్వాలి. ఒక్కసారి చూద్దామండి ఎంతవరకు మగ్గినాయో. చూసారు కదా, చక్కగా క్యాప్సికము బంగాళదుంప రెండు కూడా చాలా బాగా చక్కగా మగ్గిపోయినాయండి. మగ్గినాయా లేదా అని తెలియడం కోసం ఒక బంగాళదుంప ముక్కని చిన్నగా గరిటతో ఇలా కట్ చేస్తే 2 ముక్కలుగా కట్ అవుతుంది. అలా మగ్గితే చాలన్నమాట. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని దీనిలోకి రుచికి తగినంత ఉప్పు, కారం, పసుపుని వేసుకోవాలండి.
ఇప్పుడు మనం వేసిన ఉప్పు, కారం, పసుపు చక్కగా ఈ బంగాళదుంప క్యాప్సికమ్ ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకుని చక్కగా దీన్ని ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. అలాగే ఈ క్యాప్సికమ్ జీడిపప్పు బంగాళదుంప ఫ్రై ఏంటంటే మీరు ఉదయం పిల్లలకి క్యారీస్ పెట్టినప్పుడు కూడా చాలా సింపుల్గా క్విక్గా తయారు చేసి పెట్టొచ్చు. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చి జీడిపప్పులు ఉన్నాయి కదా, ఆ జీడిపప్పులు కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా వాటితో పాటు కలిసేలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు అలా చక్కగా నిదానంగా ఫ్రై అవనిస్తే చాలండి. ఆలు క్యాప్సికమ్ పచ్చి జీడిపప్పు ఫ్రై అయితే తయారైపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఇది రైస్లోకే కాకుండా చక్కగా ఉత్తి నోటిని కూడా స్పూన్తో తినేయచ్చు, అంత బాగుంటుంది ఫ్రై. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయిందండి రెడీగా. ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేడి వేడి అన్నం, రోటీ, చపాతీ, పప్పుచారు, sambar ఏదైనా మన ఇష్టం చక్కగా వేసుకుని తినొచ్చు. అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.